బంగారం ప్రియులకు సంతోషకరమైన వార్త. దేశీయ మార్కెట్లో బంగారం ధరలు వరుసగా రెండవ రోజు తగ్గుముఖం పట్టాయి. 24 క్యారెట్ల బంగారం ధర 10 గ్రాములకు 820 రూపాయలు తగ్గి 99,870 రూపాయలకు చేరగా, 22 క్యారెట్ల బంగారం ధర 750 రూపాయలు తగ్గి 91,550 రూపాయలకు చేరుకుంది. ఈ తగ్గుదలతో 24 క్యారెట్ల బంగారం ధర 1,00,000 రూపాయలు మార్క్ కంటే తక్కువ చేరింది. హైదరాబాద్ మరియు విజయవాడ మార్కెట్లలో ఈ రోజు బంగారం ధరలు గణనీయంగా తగ్గాయి. 22 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 750 రూపాయలు తగ్గి 91,650 రూపాయలకు చేరుకోగా, 24 క్యారెట్ల బంగారం 10 గ్రాములకు 820 రూపాయలు తగ్గి 99,850 రూపాయలు చేరుకుంది. ఈ తగ్గుదల కారణంగా 24 క్యారెట్ల బంగారం ధర లక్ష మార్కు నుండి తగ్గింది. బంగారంతో పాటు వెండి ధరల్లోనూ గణనీయమైన తగ్గుదల కనిపించింది. కిలో వెండి ధర నిన్నటితో పోలిస్తే 1,000 రూపాయలు తగ్గి ప్రస్తుతం 1,19,000 వద్ద కొనసాగుతుంది. ఇజ్రాయెల్, ఇరాన్ మధ్య కాల్పులు విరమణ వార్తల నేపథ్యంలో బంగారం, వెండి ధరలు తగ్గాయి. భౌగోళిక రాజకీయ ఉద్రిక్తతలు తగ్గడంతో సురక్షిత ఆస్తులైన బంగారం, వెండిపై డిమాండ్ తగ్గిందని మార్కెట్ నిపుణులు చెబుతున్నారు. కాల్పులు విరమణ కొనసాగితే పెట్టుబడిదారుల దృష్టి ఇతర ఆర్థిక అంశాలపైకి మళ్లవచ్చని, దీంతో బంగారం ధరలు మరింత తగ్గే అవకాశం ఉందని విశ్లేషకులు అంచనా వేస్తున్నారు.